Shri Swaminarayan Bhagwan की जय। अक्षर पुरुषोत्तम महाराज की जय। गुणातीतानंद स्वामी महाराज की जय। भगत जी महाराज की जय। शास्त्री जी महाराज की जय। योगी जी महाराज की जय। प्रमुख स्वामी महाराज की जय। प्रकट गुरु हरि महंत स्वामी महाराज की जय। अक्षर पुरुषोत्तम महाराज की जय। सूरत अक्षरधाम महोत्सव की जय जय जय। మనముంటున్న ఈ బ్రహ్మాండంలోని జీవులు, ఈశ్వరులు, మనమంతా కూడా చాలా అదృష్టవంతులం. ఎందుకు అదృష్టవంతులం అంటే, మనకి విశ్వంలో ఉన్న అనంత కోటి బ్రహ్మాండాల్లోకెల్లా మనముంటున్న ఈ బ్రహ్మాండంలోకి ఈ మన విరాట బ్రహ్మకి ప్రస్తుతము 50 సంవత్సరాలు పూర్తయి 51వ సంవత్సరంలోని మొదటి రోజులోని మిట్ట మధ్యాహ్నంలోని 28వ మహాయుగంలోని కలియుగంలో మనం జీవిస్తూ ఉన్నాం. దాదాపు ఈ 50 సంవత్సరాల విరాట బ్రహ్మ జీవితము 2 కోట్ల సంవత్సరాలు పూర్తయింది. అయితే ప్రస్తుత కాలమానంలో 1781వ సంవత్సరంలో సాక్షాత్తు పూర్ణ పురుషోత్తమ నారాయణుడు అక్షర బ్రహ్మ సమేతంగా, అక్షరధామ సమేతంగా అయోధ్య దగ్గర చెప్పయ్య గ్రామంలో జననం తీసుకోవడం జరిగింది. ఆ పూర్ణ పురుషోత్తమ నారాయణుడి జనన స్థలము, జన్మస్థలమైన చెప్పయ్య గ్రామము అయోధ్య నుంచి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆ రోజు ఆ ఊరే కాకుండా సకల సమస్త బ్రహ్మాండం కూడా ఆనందదాయకంగా ఒక ఉత్సవ వాతావరణం నెలకొల్పి ఉన్నది. ఆకాశ మార్గాన చూస్తే ఆకాశమంతా దేవీ దేవతలు రథాలలో వచ్చి చెప్పయ్య గ్రామం పైన పుష్పాంజలి ఘటిస్తూ, పుష్పమాలని కురిపిస్తూ, పురుష వర్షాన్ని కురిపిస్తూ, అంతేకాకుండా ఆ ఊరిలోని ప్రతి చెట్టు, జీవాత్మ, అన్ని జంతువులు కూడా ఆ మానస సరోవరం నుంచి పరమహంసలు కూడా చెప్పయ్య గ్రామానికి వచ్చి ఆ పూర్ణ పురుషోత్తమ నారాయణుడి చిన్నతనమైన బాల్యవస్థలో ఉన్న దృశ్యాన్ని, దివ్య భవ్య దృశ్యం చూడడానికి అందరూ తహతహలాడుతుండే అన్నమాట. అలాంటి బాలుడు చిన్నతనంలోని పేరు ఘనశ్యాముడు హరికృష్ణం. ఇది మార్కండేయముని చప్పయ్య గ్రామానికి వచ్చిన వేళ నామకరణం కూడా చేయడం జరుగుతుంది. 11 సంవత్సరాల లోపే సకల వేదాలు, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భాగవతం, రామాయణ, మహాభారత ఇతిహాస గ్రంథాల జ్ఞాన సారాన్ని అధ్యయనం చేసుకొని గురు మన్ననలు పొంది 11వ సంవత్సరంలో తల్లి తండ్రి అయిన భక్తిమాత ధర్మదేవులకి అక్షరధామంలో వారు అనుకున్న ప్రకారం స్థిత నివాసం ఇచ్చి ఇంకా గృహత్యాగం చేసి భారతదేశం అంతా 7 సంవత్సరాల 1 నెల 11 రోజులు నీలకంఠ వర్ణి పేరుతో 12,800 కిలోమీటర్లు పాదయాత్ర చేయడం జరిగింది. ఈ పాదయాత్రకి కారణము ఏంటంటే, ఒకటి వివిధ ప్రాంతాల్లో ఉన్న ముముక్షులకు దర్శనమిచ్చి అత్యాంతిక ముక్తి ప్రసాదించనీకి, ఇంకొకటి వెళ్ళిన ప్రతి తీర్థక్షేత్రంలో అనాది పంచతత్వాలు ఏంటి అని గోష్ఠి జరుపుతూ వెళ్తుండే. ఆ వెళ్తున్న మార్గంలో అప్పటి వరకు తెలిసిన జ్ఞానము అద్వైత సిద్ధాంతంలోని రామానుజులు, ఆదిశంకరాచార్యులు స్థాపించిన అద్వైత సిద్ధాంతంలో ఆత్మ పరమాత్మ అన్న రెండు తత్వాలు తెలియజేశారు. తరువాత కాలంలో ఇచ్చేసిన రామానుజులు గారి విశిష్ట అద్వైత సిద్ధాంతంలో ఆత్మ, మాయ, పరమాత్మ అన్న మూడు తత్వాలు మాత్రమే వాళ్ళు వర్ణించడం జరిగింది. అలా వెళ్తూ వెళ్తూ మన ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో కూడా 3 నెలలు తిరుపతి, మంగళగిరిలో కూడా ఉన్నారు. అలా వెళ్తూ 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 గుజరాత్లోని లోజ్ గ్రామం వచ్చిన తర్వాత అక్కడ రామానంద స్వామి ఆశ్రమంలో ముక్తానంద స్వామి అనాది పంచతత్వాలు, జీవుడు, ఈశ్వరుడు, మాయ, బ్రహ్మ, పరబ్రహ్మ, ఇవి అనాది తత్వాలు. ఈ జీవులు ఈశ్వరులు, జీవులు ఈశ్వరుల ఆధీనంలో జీవిస్తూ ఉంటారు. ఆ ఈశ్వరులు అనుగ్రహ ప్రాప్తితో మాయ అవతల ఉన్న అక్షర బ్రహ్మ, పరబ్రహ్మ దర్శన భాగ్యం జీవులకి కలుగుతుంది. అలా కలిగిన వారే ముక్తులుగా వర్ణించడం జరుగుతుంది. ఇలా 18 సంవత్సరాల నుంచి 49 సంవత్సరం వరకు, అంటే సుదీర్ఘంగా 31 సంవత్సరాలు బ్రహ్మ విద్యతో కూడుకున్న సత్సంగంలో ఊరు ఊరు తిరుగుతూ సత్సంగ ప్రవృత్తిలో ధ్యేయంగా వారి జీవితం గడుపుతూ మనందరికీ ఒక అద్భుతమైన వచనామృత గ్రంథాన్ని కూడా వరప్రసాదంగా అందించడం జరిగింది.
అలా 49వ సంవత్సరంలో శ్రీజీ మహారాజ్ సహజానంద స్వామి అక్షరధామానికి వెళ్ళే మా టైంలో ఆ సమయంలో మనకి అక్షర పురుషోత్తమ అక్షర బ్రహ్మని వరప్రసాదంగా ఇచ్చి వెళ్ళడం జరిగింది. ఆ గుణాతీతానంద స్వామి కాలం తర్వాత మనకి భగత్జీ మహారాజ్, శాస్త్రిజీ మహారాజ్, యోగిజీ మహారాజ్, ప్రముఖ స్వామి మహారాజ్, ఇప్పుడు ప్రస్తుత ప్రకృతి మహాన్ స్వామి మహారాజ్ అక్షర పురుషోత్తమ దివ్య భవ్య స్వరూపము మనకి దర్శన భాగ్యము పూజ్య మహంత్ స్వామి మహారాజ్ ద్వారా జరుగుతుంది. ఇప్పుడు ఈ వారానికి స్వామి ఆయుష్ 92 సంవత్సరాలు దేహంగా చూస్తే. ఈ జన్మదిన సందర్భంగా వారి జీవితాల పుట్టల్లోకి వెళ్ళి కొన్ని అహంశూన్యత జీవితం ఎలా గడుపుతున్నారు అన్న ఒక తత్వజ్ఞానాన్ని మనము కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూజ్య మహంత్ స్వామి గారు యోగిజీ మహారాజ్, ప్రముఖ స్వామి మహారాజ్ ఆజ్ఞ ప్రకారము ఎంతో అద్భుతంగా అందరు భక్తులకి దాసుడి లాగా జీవితం గడుపుతూ ఉంటారు. దాసుడికి దాసుడు అన్న తత్వంతో సాధన మంత్రాన్ని కూడా మనకి ఒకటి ఉపదేశించడం జరిగింది. ఆ సాధన మంత్రమే ఓం అక్షరం అహం పురుషోత్తమ దాసోస్మి. అక్షరమైన నేను పూర్ణ పురుషోత్తమ నారాయణుడికి దాసుడని. ఆ అక్షరమైన నేను, ఆత్మనైన నేను పూర్ణ పురుషోత్తమ నారాయణుడికి దాసుడని. అంటే ఈ మంత్రంలోని ఉద్దేశం నేను ఒక ఆత్మని, ఆ ఆత్మ ప్రవర్తన పూర్ణ పురుషోత్తమ నారాయణుడికి ఒక సేవకుల్లాగా జీవితం గడపాలి అన్నది ఈ మంత్రంలోని సార్థకమైన సూక్ష్మ రహస్యం. ఇది అనేక జీవులు ఇప్పుడు తన జీవితంకి అనుసంధానించుకొని అలా జీవిస్తూ ఉన్నారు. ఒకసారి ఈ అహంశూన్య స్థితి గురించి ఒక చిన్న సందర్భము మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తే, పూజ్య మహంత్ స్వామి గారు ప్రముఖ స్వామి గారి ఆజ్ఞ, యోగిజీ మహారాజు ఆజ్ఞ ప్రకారము ఊరూరా కూడా పద్రమణి చేసేవారు. ఒకానొక సమయంలో బీహార్ పాట్నా రాష్ట్రంలో ఒక భక్తుడింటికి వారు పద్రమణి చేయనీకి మిగతా సాధులతో ప్రయాణమయ్యారు.
పాట్నా రైల్వే స్టేషన్ చేరేసరికి తెల్లవారుజామున 3 అయింది. అక్కడ చిమ్మని చీకటి, ఎక్కడ కూడా పిన్ డ్రాప్ సైలెన్స్, చీకటి. ఇంకా ఏ భక్తుడికి ఇంటికైతే వారు వెళ్ళాలనుకున్నారో వారు రైల్వే స్టేషన్ కూడా ఆ సమయాన రాలేదు. ఇంకా ఈ మహంత్ స్వామి గారు మరియు తనతో పాటు విచారణకి వెళ్ళిన సాధువు కూడా అక్కడే రైల్వే స్టేషన్లో పడుకొని ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకొని స్నానాది కార్యక్రమాలు రైల్వే స్టేషన్లో చేసి నిత్య పూజ చేసేసరికి తన శరీరంలో కాళ్ళ పైన ఆ రాత్రి పడుకున్న సమయంలో అక్కడ చీకట్లో ఎలకలు బాగా ఉండేటి. ఆ ఎలకలు కూడా కరిచిన సందర్భం ఉండిందనమాట. అలా వారు ఆ భక్తుడింటికి కూడా వెళ్ళి, ఆ భక్తుడి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా రైల్వే స్టేషన్ ఎందుకు రాలేదు అని లేశ మాత్రం కూడా స్వయాన తను అడగలేదు. ఆ భక్తులు సాధువుల ద్వారా కూడా ఇలాంటి ప్రశ్న కలగకూడదు, ఆలోచన కూడా కలగకూడదు అన్న రీతిలో వారు అందరికీ కూడా ఒక సిగ్నల్ లాగా ఇవ్వడం జరిగింది. ఇలాంటి జీవితము మామూలుగా మిగతా ఎవరున్నా కూడా, సత్గురు కాకుండా సత్పురుషుడు కాకుండా మిగతా ఎవరున్నా కూడా రాగద్వేషాలతో ఒక ఊగిపోయేవారు. అలాంటి అద్భుతమైన ఓపిక, అద్భుతమైన సహనం, స్థితప్రజ్ఞత అన్నీ కూడా ఆ పూజ్య మహంత్ స్వామి గారి జీవితంలో మనం చూడవచ్చు. అప్పుడు ఆ కాలప్రయాణం ప్రకారము ప్రముఖ స్వామి గారు దేహాన్ని త్యాగం చేసిన తర్వాత పూజ్య మహంత్ స్వామి గారు తన గద్దె ఎక్కిన సందర్భంగా ఆ ప్రముఖ స్వామి గారు కూర్చున్న సింహాసనం పైన గద్దె ఉండేది, అంటే దిండు లాంటిది ఉండేది అనమాట. అయితే అది చూసి కొంతమంది పడిన వాళ్ళు ఏం చేశారు అంటే, ఇప్పుడు గురుపదం మీదకి వచ్చిన తర్వాత ఏం సుఖం వచ్చింది అన్ని మహంత్ స్వామి గారి ఆ సింహాసనం పైన ఉన్న గద్దెని చూసి, ఆ దిండుని చూసి అందరూ కొంతమంది భక్తులు ఇలా వెటకారం చేసేవాళ్ళు. అది చెవున పడ్డ మహంత్ స్వామి మహారాజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తన సింహాసనం కూర్చునే సింహాసనం పైన అలాంటి గద్దె అంటే అలాంటి దిండులు కూడా లేకుండా జీవిస్తూ వస్తున్నారన్నమాట. అంత నిష్టగా వారి జీవితం ఉంటుంది.
అంతెందుకు, 2022 డిసెంబర్ 14 నుంచి 2023 జనవరి 14 వరకు అహ్మదాబాద్లో ప్రముఖ స్వామి గారి శతాబ్ది ఉత్సవాలు జరిగాయి. రోజుకి 600 ఎకరాల స్థలంలో 4 లక్షల దర్శనార్థులు వచ్చారు. వారికి వసతి కల్పించడం, రానుపోను దారి ఖర్చులు ఇవన్నీ కూడా స్వయానా భరించి ఆ నెల రోజుల పాటు అతి అద్భుతంగా ఆ ప్రముఖ స్వామి శతాబ్ది ఉత్సవాలు జరిపించారు మహంత్ స్వామి గారు. కానీ ఒక్క చిన్న ఇంచు స్థలంలో కూడా ఆ మహంత్ స్వామి గారు తన పేరును ఎక్కడ కూడా కనపడకుండా జాగ్రత్త పడ్డారనమాట. ఎక్కడ చూసినా ప్రముఖ స్వామి, ప్రముఖ స్వామి, ప్రముఖ స్వామి అని మాత్రమే వినపడింది. కానీ ఎక్కడ కూడా అలాంటి ద్వేషము ఎక్కడ కనబడలేదు, పేరు కూడా కనబడలేదు. అది అహం శూన్య స్థితికి సంకేతం. ఇలా ఆజ్ఞ ఉపాసనతో వారి గురువు గారి మాట పైన ఆజ్ఞ ఉపాసనతో వారి జీవితం అంతా గడిచేదన్నమాట. ఒకసారి మహంత్ స్వామి గారికి యోగిజీ మహారాజు నిర్జల ఉపవాసం ఉండాలని ఒక ఆజ్ఞ ఇచ్చారు. సరే అనేసి నిష్టగా పూర్తి రోజంతా రాత్రి అంతా కూడా నిర్జల ఉపవాసం ఉండేసి తెల్లారి నిమ్మరసం తీసుకొని మహంత్ స్వామి ఆ యోగిజీ మహారాజు దగ్గరికి వెళ్తే రెండో రోజు కూడా, మూడో రోజు కూడా, నాలుగో రోజు కూడా, ఐదో రోజు కూడా నిర్జల ఉపవాసం ఉండమని చెప్పారు. అలాగే ఉన్నారు ఆజ్ఞ ఉపాసనతో. ఇంకా ఆరో రోజు మహంత్ స్వామి గారు ఈ నింబు రసం తీసుకెళ్ళడం ఆపేశారు. ఆ రోజు యోగిజీ మహారాజ్ స్వయంగా నింబు రసం తయారు చేసి మహంత్ స్వామి గారికి తన ఆజ్ఞ ప్రకారం ఉన్న నిర్జల ఉపవాసాన్ని విరుగుడికి చేసి అప్పటి నుంచి ఇంకా మామూలు స్థితికి వచ్చేవారు. అలా ఈ మహంత్ స్వామి గారు చేసిన ఆజ్ఞ ఉపాసన పద్ధతితో జీవిస్తున్న పద్ధతి చాలా అమోఘం. అంతేకాకుండా స్థితప్రజ్ఞత కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. అలాగే మనకి ప్రతి అడుగునా కూడా అహం శూన్య స్థితిని దర్శన భాగ్యం కలుగుతుంది. ఇలా అద్భుతమైన అక్షర బ్రహ్మ యోగం గురువులు మనకి ప్రాప్తి అయ్యారు. ఆ గురువులు జీవించిన జీవిత గాథలు మనం కొన్ని స్మరిస్తూ ఆ ఘటనలను మన జీవితంలో అనువదించుకుంటూ అద్భుతమైన ముక్తిని ప్రస్తుత కాలంలోని మానవ శరీరంలోనే మనము ముక్తిని పొంది, సాక్షాత్తు పూర్ణ పురుషోత్తమ నారాయణుడు కృపా కటాక్షాలకి మనమంతా కూడా ఆశీర్వచనాలను స్వీకరిస్తూ ఇంకా ఈ సత్సంగ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. శ్రీ స్వామినారాయణ భగవాన్‌కి జై.